అందరికీ నమస్కారము. omkara meditation channel కి స్వాగతము. ఓం శ్రీ గురుభ్యో నమః. ఇష్టదేవత మంత్రాన్ని వాక్కుతో అవిచ్ఛిన్నంగా ఏ విధంగా జపిస్తామో అలాగే మనస్సుతో కూడా అవిచ్ఛిన్నంగా జపించుటకు ప్రయత్నించాలి. సహజంగా మనమందరం వాక్కుతో జపిస్తాం, కానీ అదే సమయంలో మనస్సుతో జపించుటలేదు. అందువల్ల సంకల్ప వికల్పాలు మన ప్రమేయం లేకుండానే సముత్పన్నమవుతుంటాయి. ఎప్పుడైతే మనస్సుతో మంత్రాన్ని జపిస్తామో అప్పుడు వాటి ప్రమేయం పూర్తిగా నిరోధింపబడుతుంది. వాచిక జపము బాగా అభ్యాసం అయ్యాక కేవలం మనస్సుతోనే మంత్రాన్ని అధిక కాలం జపించుటకు ప్రయత్నించాలి. ఎంతెంత ఎక్కువ మనస్సుతో జపము గావిస్తామో అంతంత మనస్సు పవిత్రీకరింపబడి ఆత్మోన్నతికి కారణమవుతుంది. ఆచార్య శ్రీ ఓంకారానందగిరిస్వామి, శ్రీ ఓంకారాశ్రమం.